హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. పెళ్లిళ్ళు, శుభకార్యాలు అనగానే ముందుకు గుర్తొచ్చేది బంగారమే. అంతగా మన సంస్కృతి సాంప్రదాయాలతో ముడిపడిపోయింది బంగారం. అంతేకాదు, పెట్టుబడి పెట్టాలనుకునే వారికి పసిడి మంచి సాధనం. పసిడితో పాటు వెండికి కూడా మంచి గిరాకీయే ఉంది. అందుకే నిత్యం బంగారం, వెండి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. నిన్నటి వరకు అందుకోండి చూద్దాం అంటూ మిడిసిపడిన బంగారం ఇప్పుడు నేలపైకి దిగొస్తుంది. కొన్ని రోజుల్లో లక్ష దాటుతుంది అనుకున్న బంగారం కొన్ని రోజుల్లో మరింత తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో నాలుగైదు రోజుల్లో కిందటి స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్ కి మూడు వేల నూట అరవై ఎనిమిది డాలర్ల వద్ద ఉంది. ఇక్కడ ఔన్స్ అంటే ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాములు. అక్కడి నుంచి వరుసగా రెండు రోజుల్లో అరవై డాలర్ల వరకు పడిపోగా మళ్ళీ రెండు రోజులు స్థిరంగా ఉంది. ఇప్పుడు మూడు వేల ముప్పై డాలర్ల స్థాయి నుంచి ఒక్క రోజులోనే ముప్పై డాలర్ల పైగా పడిపోయి మూడు వేల డాలర్లు దిగువన చేరింది. సిల్వర్ రేటు కూడా భారీగా దిగొస్తుంది. దేశీయంగా చూస్తే హైదరాబాద్ నగరంలో ఇవాళ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర రెండు వందల యాభైకి తగ్గింది. దీంతో ప్రస్తుతం తులం గోల్డ్ రేట్ ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభైకి పడిపోయింది. దీనికి ముందు ఏప్రిల్ నాలుగు ఐదు తేదీల్లో చూస్తే వరుసగా పదహారు వందల నుంచి తొమ్మిది వందల చొప్పున పడిపోయింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి ధర చూస్తే ప్రస్తుతం రెండు వందల ఎనభై పడిపోగా పది గ్రాములు తొంభై వేల మూడు వందల డెబ్బైకి దిగొచ్చింది. ఇదే ఢిల్లీలో చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వరుసగా తులానికి ఎనభై మూడు వేలు తొంభై వేల ఐదు వందల ముప్పై పలుకుతుంది. హైదరాబాద్ నగరంలో చూస్తే కిలో వెండి రేటు లక్ష మూడు వేల వద్ద కొనసాగుతుంది. ఇదే సమయంలో ఢిల్లీలో సిల్వర్ రేటు కేజీకి తొంభై నాలుగు వేల మార్కు వద్ద ఉంది. ఇది ఎందుకు జరిగిందంటే కొన్ని పెద్ద కారణాలైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీటిలో ట్రంప్ చేస్తున్న టారిఫ్ హడావుడి కూడా ఒకటి. బంగారం విషయంలో ట్రంప్ విధానాలు ఎలా పనిచేశాయంటే, సుంకాలు వేస్తానని చెప్పినప్పుడు మొదట జనం భయపడి బంగారం కొనటం మొదలుపెట్టారు. ధరలు పైకి వెళ్ళాయి. ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయాయి. పెట్టుబడిదారులు భయాందోళనలకు ఒక్కసారిగా స్టాక్ మార్కెట్లు క్రాష్ అయింది. అయితే సహజంగా స్టాక్ మార్కెట్లు నష్టాన్ని చవి చూసినప్పుడు బంగారం ధరలు పెరగాలి. కానీ ప్రస్తుతం పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. కేవలం స్టాక్ మార్కెట్స్ మాత్రమే కాకుండా పెట్టుబడిదారులు బంగారం నుంచి సైతం తమ పెట్టుబడులను రిలీఫ్ వల్ల పసిడి ధరలు తగ్గుముఖం పడుతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు బంగారం ధర భారీగా పెరగడంలో మైనింగ్ కంపెనీలు పెద్ద ఎత్తున మైనింగ్లు చేశాయి. దీంతో మార్కెట్లో అవసరానికి మించిన బంగారం లభిస్తుంది. ఈ కారణంగానే బంగారం ధరలు తగ్గడానికి పరోక్షంగా సహకరించినట్టు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ డిసెంబర్ నాటికల్లా నూట ఇరవై పాయింట్ల మీద వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
అలాగే మే నెలలో వడ్డీ రేట్లు తగ్గే అవకాశం కూడా ఉందని అంచనా వేస్తున్నాయి. దీంతో బంగారం ధర మరింత తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇన్వెస్టర్ల బంగారం కన్నా కూడా స్విట్జర్లాండ్ ఫ్రాంక్, జపనీస్ యోన్ వంటి కరెన్సీల పైన పెట్టుబడి పెడుతున్నారు. ఇది కూడా బంగారం ధరలు తగ్గించడానికి ఒక కారణం. ఇదిలా ఉంటే బంగారం ధరలు పతనం మరింత కొనసాగి తులం యాభై ఐదు వేల వరకు దిగొచ్చే అవకాశం ఉందని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇలాగే తగ్గుముఖం పడితే జనాలు మళ్లీ బంగారం కొనుగోలుపై మొగ్గు చూపుతారు. అయితే ట్రంప్ వల్ల ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందని నిపుణులు కూడా అంచనా వేయలేకపోతున్నారు. మొత్తానికి పసిడి ప్రియులకు బంగారం తగ్గడం మంచి శుభవార్త అనైతే చెప్పొచ్చు. మొన్నటి వరకు లక్షల్లో ఉన్న బంగారం కనీ విని ఎరుగని రీతిలో ధరలు పడిపోతున్నాయి. అందుకే బంగారం కొనే వరకు ఇప్పుడే కొనేస్తే మంచిది. రానున్న రోజుల్లో బంగారం రేటు తగ్గుతుందని చెప్తున్నప్పటికీ స్టాక్ మార్కెట్ కుప్పకూలడంతో మళ్ళీ బంగారంపై పెట్టుబడులు పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనివల్ల రేట్లు పెరగవచ్చు కూడా. కాబట్టి బంగారం తగ్గినప్పుడు కొనేయడం బెటర్. మరి బంగారం రేట్ ఇంకా తగ్గుతుందా లేదా పెరుగుతుందా అనే దానిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.